ఆంధ్రప్రదేశ్లోని నెట్వర్క్ ఆసుపత్రిలో ఎన్టీఆర్ వైద్య సేవలు నిలిచిపోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వంపై ఆసుపత్రుల యాజమాన్యాలు దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల బకాయిలు ఉన్నాయని, ఈ బకాయిలు చెల్లించకపోవడంతో వైద్య సేవలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించాయి. ఈ నేపథ్యంలో పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు ఎక్కుపెట్టారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించారని, పేదవారి ఆరోగ్యానికి ఇది సంజీవని పథకం అని ఆమె పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం మూడు వేల ఐదు వందల కోట్ల బకాయిలు చెల్లించకుండా వైద్య సేవలను నిలిపించడం అనారోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేయడమేనని ఆమె ఆరోపించారు. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడం వల్ల పేదవారికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ప్రభుత్వాలు ఈ పథకాన్ని కాపాడేందుకు కట్టుబడి ఉండాలని ఆమె డిమాండ్ చేశారు. ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుని ఆసుపత్రుల యాజమాన్యాలతో చర్చించి బకాయిలను చెల్లించి ఆరోగ్యశ్రీ సేవలను పునరుద్ధరించాలి అని షర్మిల సూచించారు. ఈ చర్యలు తీసుకోకపోతే పేదవారికి వైద్య సేవలు అందక మరింత ఇబ్బందులు ఎదురవు.